Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 15వ వచనం ఈ విధంగా ఉన్నది. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగియున్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను దూషించు వారందరి మీదకి వాటిని పంపించును. యెహోవా ఒక గొప్ప వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. ఆయన సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి. సర్వరోగములు, అది ఇంకా ఎలాంటి బలహీనత అయినా, ఎన్ని బలహీనతలైనా కదా, తలనొప్పి, తలలో ఉన్న బలహీనతలే కానివ్వండి, మెడలో ఉన్న బలహీనతలు కానివ్వండి, మరి చెస్ట్లో ఉన్న బలహీనతలే కానివ్వండి, గుండెలో, ఊపిరితిత్తుల్లో, ప్రేగుల్లో, మూత్రపిండాల్లో, ఎముకలలో, వెన్నెముకలో, కాళ్ళలో, చేతులలో, సో ఎక్కడ కండ్లలో, పాదాలలో, ఎక్కడ ఏ బలహీనత ఉన్నప్పటికీ అట్టి బలహీనతలన్నిటి నుండి సర్వ రోగములను తొలగించి, నరాలు అంటే తన్నుకుపోవడం, పిక్కలు పట్టేయడం, సో ఇంక ఏ బలహీనత అయినప్పటికీ ప్రతి బలహీనతను కూడా తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ, ఐగుప్తులో కఠినమైన క్షయవ్యాధులు ఉన్నాయంట, అటువంటి వాటన్నిటినీ కూడా నీకు దూరపరిచి సర్వరోగములను తొలగించి కఠినమైన క్షయవ్యాధులను నీకు దూరపరిచి, ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, ఎవరైతే నిన్ను ద్వేషిస్తారో వారి మీదకి వాటిని ఆయన పంపించేస్తూ ఉన్నారు. అయితే నీకేం చేస్తూ ఉన్నారు అంటే, సర్వరోగములను నీ నుండి తొలగిస్తూ ఉన్నారు. కఠినమైన క్షయ వ్యాధిని ఆయన దూరపరుస్తూ ఉన్నారు. ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నారు, ఏ వంటిలో శరీరంలో ఎక్కడ అస్వస్థత ఉన్నప్పటికీ ఆ బలహీనతను, సర్వ రోగములను తొలగిస్తూ ఉన్నారు. క్షయవ్యాధితో ఎవరెవరైతే బాధపడుతూ ఉన్నారో అట్టి క్షయవ్యాధులన్నిటినీ అన్నిటినీ ప్రభు చెప్తున్న మాట నీకు దూరపరుస్తూ ఉన్నారు. ఆమేన్. మీకు దూరపరుస్తూ ఉన్నారు. సర్వరోగములను తొలగిస్తూ ఉన్నారు. క్షయవ్యాధిని దూరపరుస్తూ ఉన్నారు. ఈ రోజున సర్వోన్నతుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన మీకు సెలవిస్తున్న మాట, సర్వరోగాల్ని తొలగిస్తూ ఉన్నాను, క్షయవ్యాధిని, కఠినమైన క్షయవ్యాధిని దూరపరుస్తూ ఉన్నాను అని సెలవిస్తూ ఉన్నారు. సో ఈ రోజున ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఎవరు ఏ బలహీనతో, ఏ కష్టంతో, ఏ దుఃఖంతో, ఏ వేదనతో, ఎట్టి పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నిటిలో కూడా ప్రభు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, నేనున్నాను, పరమ డాక్టర్గా నేనున్నాను, నీ రోగములను తొలగిస్తూ ఉన్నాను, వ్యాధులను దూరపరుస్తూ ఉన్నాను అని సెలవిస్తూ ఉన్నారు. సో ఆయన మీ పక్షంగా ఉండి ఉన్నారు, మీ పక్షంగా ఆయన కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియచేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతమైన నామమునకు ప్రభువా మహిమ కలిగిన వాడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ దినాన ఎవరెవరైతే తండ్రి ఎలాంటి రోగాలతో బాధపడుతూ ఉన్నారో, ఏ రోగము వారిని పీడిస్తూ ఉందో, బాధిస్తూ ఉందో, హింసిస్తూ ఉందో, ఏ రోగము ద్వారా వారు క్షీణ దశకు వచ్చి ఉన్నారో అట్టి సర్వ రోగములను మీరు తొలగిస్తానని చెప్పారు నాయన. కఠినమైన క్షయవ్యాధిని దూరపరుస్తున్నానని చెప్పారు. తండ్రి నీకే స్తోత్రాలు నాయన. ఈ బలహీనతలన్నిటి నుండి మీరు విడుదలిచ్చి నీ గొప్ప కార్యాలు వీరిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. యేసు రక్తము తండ్రి ఆ వ్యక్తుల మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. అది ఎటువంటి రోగమైనా, ఎటువంటి కఠినమైన రోగమైనా, సో యేసు రక్తాన్ని వారి మీదనే మేము ప్రకటిస్తూ ఉంటుండగా స్వస్థత కార్యాన్ని మీరు జరిగించారు. దుష్ట శక్తుల యొక్క నాయన ఆ ప్రభావము నుండి యేసు నామములో మీరు విడుదలిచ్చారు. Thank you daddy. మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు తోడుగా ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.